ఆ ఊర్లో దింపి తిరిగి వచ్చేసిన తర్వాత వా బాలుతో పాటు వచ్చినటువంటి పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా వాళ్ళు, అయ్యయ్యో మేము బంగారం అంతా అక్కడ హాస్పిటల్లో ఉన్న రూమ్లో మర్చిపోయామని చెప్పి చెప్తారు. దాంతో ఇక బాలు సరే రండి అక్కడ దింపేస్తానని చెప్పి వాళ్ళని తీసుకొని వస్తాడు. అయితే ఈ లోపులో ఏం జరుగుతుందంటే రోహిణి వాళ్ళ అమ్మని చింటూని తీసుకుని అదే హాస్పిటల్కి వస్తుంది. బాలు ఎప్పుడైతే ఈ వీళ్ళని ఊరు తీసుకెళ్ళి అక్కడ దింపేసి వచ్చాడో ఆ వచ్చే టైంకి రోహిణి చింటూతోటి సుగుణమ్మతోటి హాస్పిటల్లోకి వెళ్ళడం బాలు చూస్తాడు. సార్ మీరు వచ్చిన హాస్పిటల్ ఇదే అని చెప్పేసేసి తనతో వచ్చిన కిరాయి వాళ్ళని దింపేసిన తర్వాత వీళ్ళేంటి లోపలికి వెళ్తున్నారు, అసలు రోహిణి వాళ్ళతో ఎందుకుంది అని చెప్పేసేసి నిదానంగా బాలు వాళ్ళ వెనకాలే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి రోహిణి చింటూ చేయి పట్టుకొని జాగ్రత్తగా నడువు నాన్న అని చెప్పని అంటూ ఉంటే చింటూ అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంటాడు. ఎందుకంటే చింటూ కాలికి దెబ్బ తగులుతుంది, ఫ్రాక్చర్ అయిందేమో అనే అనుమానంతో ఇక అక్కడ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఫ్రాక్చర్ అయ్యింది, మీరు పట్నం తీసుకెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూపించండి అని చెప్పి చెప్తారు. దానివల్ల ఇక అక్కడికి రావడం జరుగుతుంది. సుగుణమ్మ చింటూని తీసుకుని ఊరు వచ్చేసరికి ఇక్కడ రోహిణి చింటూని ఇంకా సుగుణమ్మని హాస్పిటల్కి తీసుకొస్తుంది. బాలు వీళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్కి చూపించి ఇక ఎక్స్రే అది తీయించడానికి రోహిణి వెళ్ళేసరికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ బాబుకి ఏమైంది అని అడిగితే డాక్టర్ విషయం చెప్తాడు. పడిపోయాడా, ఫ్రాక్చర్ అయిందా, మరి తన్ని చూపించిన వాళ్ళు ఎవరు అని చెప్పని అనగానే ఆ అబ్బాయి వాళ్ళ అత్తంట. కానీ సుగుణమ్మ గారిని మాత్రం అదే వాళ్ళ అమ్మగారిని మాత్రం అమ్మ అని చెప్పని పిలుస్తోంది ఆవిడ. ఈ పిల్లాడేమో ఆవిడ్ని అమ్మమ్మ అంటున్నాడు. అసలు ఆ వరస ఏంటో ఆ లెక్క ఏంటో నాకేం అర్థం కాలేదు అని చెప్పని అనగానే సరే అయితే నేను కనుక్కుంటానులేండి అని చెప్పేసేసి బాలు ఇక వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటాడు. వాళ్ళకి కనిపించడు. ముఖానికి కర్చీఫ్ కట్టుకొని జాగ్రత్తగా తెలియకుండా జా వెళ్తూ ఉంటాడు బాలు. ఇక రోహిణి ఎక్స్రే అది తీయించుకుని డాక్టర్ దగ్గరికి వచ్చి మెడిసిన్స్ రాయించుకుని అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి, అమ్మ ఇంక నువ్వు చింటూని తీసుకుని ఊరు వెళ్ళిపో, నేను మా అత్తగారింటికి వెళ్తాను అని చెప్పని అంటుంది. ఏమైనా ఇబ్బంది అయిందా రోహిణి, ఇంతవరకు ఇంటికి రాని దానివి సడన్గా ఎందుకు వచ్చావు చెప్పు కళ్యాణి అని చెప్పని అంటుంది. రోహిణి అంది. మళ్ళీ కళ్యాణి అంటుందేంటి అంటే, అమ్మా కళ్యాణి అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పను, ఎవరన్నా విన్నారు అంటే సడన్గా అసలు కళ్యాణి ఏంటి అనే అనుమానం కలుగుతుంది, నువ్వు అలా మాట్లాడకమ్మా అంటుంది ఇక రోహిణి. సరేలే రోహిణి అనే పిలుస్తాను, ఇప్పుడు ఇంతకీ ఆ సడన్గా నువ్వు ఊరెందుకు వచ్చావు అని చెప్పని అడుగుతుంది. ఏం చేయమంటావు, నేనేదో ఆలోచించి ఏదో చేసుకుందామని నా జీవితాన్ని చాలా చక్కగా డిజైన్ చేసుకుంటే నన్ను చేసుకున్నవాడు నన్ను మోసం చేశాడు. అంతకుముందేమో మీనాని మోసం చేసి పెళ్లిపీటల నుంచి వెళ్ళిపోయి నలభై లక్షల రూపాయలు ఎవరికో దారాదత్తం చేసి వచ్చాడు. అక్కడ బాలు లైఫ్, మీనా లైఫ్ బలైపోయాయి. ఇప్పుడు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. తండ్రి తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి మూడు నెలల నుంచి ఉద్యోగం చేయని వ్యక్తిని ఉద్యోగం చేస్తున్నట్టుగా చూపిస్తూ, ఇవ్వని జీతాన్ని ఇస్తున్నట్టుగా చూపిస్తూ మొత్తానికి మా అత్తగారు మా మా ఆయన్ని దాచిపెట్టి దాచిపెట్టి చివరాఖరికి ఇప్పుడు బయటపడింది. ఆయన ఉద్యోగం చేయట్లేదు, ఏమీ చేయట్లేదు అని చెప్పేసేసి అంటుంది ఇక రోహిణి అయితే. ఆ మాటలతో సుగుణమ్మ ఒక్కసారిగా ఇదేంటి ఇంత మోసం అనగానే, ఆ మాట నేను అడగడానికి లేదు కదా, నాకు పెళ్ళయి ఒక కొడుకున్నా కానీ ఆ విషయాన్ని నేను బయట పెట్టకుండా చాలా జాగ్రత్తగా ప్రీప్లాన్డ్గా నాకు ఒక తండ్రి ఉన్నాడు, మలేషియాలో ఉన్నాడు, నాకు బోల్డ్ ఆస్తుంది అని చెప్పేసేసి చెప్పి నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆ విషయం కదిపితే ఈ విషయం బయటపడిన రోజున నాకు మనుగడ ఉండదు, నిలబట్టాకి నిలువ నీడ ఉండదు. అందుకే ఏదో అలిగాను, ఎక్కడికో వెళ్ళాను అని చెప్పేసేసి ఇక అలా కవర్ చేసుకొచ్చాను అంటూ ఉండగానే విద్య ఫోన్ చేసి, మీ ఆయన ఫోన్ చేశాడే, నువ్వు ఊరెళ్ళావని చెప్పాను అంటే, అయ్యో అలా ఎందుకు చెప్పావే, ఏ ఊరు ఏంటి అంటారంటే, అడిగాడు, వచ్చిన తర్వాత చెప్తుందిలే అన్నాను. ఇంకెందుకే కుండ బద్దలు కొట్టేసేయ్ అయిపోతుంది అంటే, కుండ బద్దలు కొట్టలేక కాదు, కుండ బద్దలు కొడితే మీనాకున్న విలువ కూడా ఆ ఇంట్లో నాకుండదు తెలుసా అంటుంది. ఏం చేస్తావు, ముందు నీకంటూ ఒక తోడు దొరికింది చాలు అనుకుని బ్రతకవే రోహిణి, అనవసరంగా జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోకు అని చెప్పి విద్య పెట్టేస్తుంది. ఇక ఇదంతా బాలు చూస్తూనే ఉంటాడు చాలా జాగ్రత్తగా. ఇక సుగుణమ్మని ఇంకా చింటూని ఇంటికి అదే బస్ ఎక్కిచ్చేసి రోహిణి ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక రోహిణి రోహిణిని చూసిన మనోజ్, ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోయావు అంట. ఇక అలా అంటున్నటువంటి మనోజ్ని చూసినటువంటి రోహిణి అయితే ఏమీ లేదు, ఎక్కడికి వెళ్ళలేదులే, ఏంటి చెప్పు అంటే, ఊరెళ్ళావని చెప్పిందేంటి విద్య మరి అని చెప్పని అంటాడు. ఊరెళ్ళడం అంటే మా ఆంటీ వాళ్ళ ఊరు వెళ్ళాను, ఏం చేయను, ఇక్కడ ఎవరూ లేక నేను బాధపడుతున్నాను కదా అంటే, అవునా పార్లరమ్మా నీకెవ్వరూ లేరా అని చెప్పని అంటాడు. లేరు బాలు, నాకెవరున్నారు, ఉన్నదల్లా మా నాన్న, అది కూడా మలేషియాలో అనగానే, అవునా మలేషియాలో ఏ ఏరియా, మా రాజేష్ గౌడ బావ మలేషియా వెళ్ళాడు నిన్నే, వాడికి జాబ్లో జాయిన్ అవటానికి రెండు మూడు రోజులు పడుతుందట, మీ నాన్న దగ్గరికి వెళ్ళి మీ నాన్నతో మాట్లాడమని చెప్పా, వాడు అడ్రస్ అడుగుతున్నాడు, ఒకసారి చెప్పవా అంటాడు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అది నాన్న ఎవరిని కలవరు అనగానే, అదేంటి బిజినెస్ చేసేవాళ్ళు ఎవరినైనా కలవడానికి ఇష్టపడాలి కానీ కలవరు అని చెప్తావేంటి, అయినా వాడు ఎలాగూ వెళ్ళాడు కదా, కనీసం నీకు బంగారమైనా పంపిస్తారు, చెప్పు రోహిణి ఎక్కడ ఆయన అడ్రస్సు అంటే, చెప్పమ్మా మరి ఇంకే శుభ్రంగా మనిషి కూడా అక్కడే ఉన్నాడు కదా, ఆ బంగారం అది తీసుకుని నీకు కొరియర్ చేస్తారు, లేదా అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి ఇచ్చి పంపిస్తాడు, చెప్పు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటే, అది అది కాదా అంటే మా నాన్న మాట్లాడరు, నా పేరు తీస్తే చాలు ఆయనకి చాలా కోపం వస్తుంది అంటూ ఉంటే, అవునా, ఎంత కోపం, అసలు నువ్వెవరువో తెలియవు అన్నంత కోపమా, లేకపోతే అసలు మీ నాన్న అనే వ్యక్తి అక్కడ లేనంత కోపమా అంటాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి ఏం మాట్లాడుతున్నావురా అంటే, నిన్న అదే నాలుగు రోజుల క్రితం నీ కొడుకు గారి భాగోతం బయటపడింది, ఇప్పుడు నీ కోడలు గారి భాగోతం బయటపడబోతోంది అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటే, నేనేం మాట్లాడుతున్నానో నీ కోడలు గారే చెప్తారు, మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా అని చెప్పనంటే, ఏం చెప్పాలి బాలు అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వచ్చేస్తారు. సత్యం కూడా వస్తారు. ఏం చెప్పమంటాను అని చెప్పి హాస్పిటల్ పేరు చెప్పి ఆ హాస్పిటల్లో చింటూ నామధేయం ఉన్నటువంటి పసివాడికి కాలు విరగడం వల్ల కట్టినటువంటి కట్టు గురించి, సుగుణమ్మ గారి ఊరు నుంచి చింటూని తీసుకుని రావడం గురించి, మీరు దగ్గరుండి వాళ్ళను తీసుకొచ్చి మరీ హాస్పిటల్లో చూపించి కట్టు కట్టించి పంపించటం గురించి, వీటన్నిటి గురించి చెప్పాలి కదా అంటాడు. ఇక రోహిణికి అర్థమైపోతుంది బాలుకు మొత్తం తెలిసిపోయిందని చెప్పేసేసి. రోహిణి అలా చూస్తూ ఉంటే, ఎవరి గురించి మాట్లాడుతున్నావురా అంటే, లేని అదే ఉన్న తల్లిని లేదు అని చెప్పుకుంటూ, లేని తండ్రిని ఉన్నాడు అని చెప్పుకుంటూ తిరుగుతున్న నీ కోడలి యొక్క భాగోతం గురించి మాట్లాడుతున్నాను. సుగుణమ్మ గారు మన ఇంటికి వచ్చారు కదా చింటూని తీసుకొని, ఆవిడెవరో కాదు, ఈవిడికి కన్న తల్లి. ఆ చింటూ ఎవరో తెలుసా? ఈవిడ గారు కన్న కొడుకు. ఈవిడకు ఆల్రెడీ పెళ్ళయ్యి భర్త చనిపోయి కొడుకుండగా వాళ్ళని ఊర్లో ఉంచి ఈవిడిక్కడికి వచ్చి పార్లర్లో జాబ్ చేస్తూ ఉంది. ఆ పార్లర్ కాస్త సొంతగా పెట్టుకోవాలనే కోరిక నెరవేర్చుకోవటానికి తన జీవితానికి ఒక తోడు కావాలి అని మనోజ్ గారిని మొత్తానికి సెలెక్ట్ చేసుకుంది. వాడు ఇష్టపడటంతో ఇద్దరికీ పెళ్లి చేశాం, అంతవరకు బాగుంది. కానీ తన సొంత పార్లర్ అనే కలను నెరవేర్చుకోవటానికి మన ఇండ్లు తాకట్టు పెట్టించి మరీ సొంత పార్లర్ పెట్టుకుంది. అక్కడితో ఆగిందా? నువ్వు డబ్బులు ఎప్పుడైతే అడిగావో, ఈ ఇంటి తాకట్టు విషయం ఎప్పుడైతే బయటపడిందో ఆ పార్లర్ని కూడా అమ్మేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది అని చెప్పి మొత్తం కథ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ షాక్ అవుతారు. ఇంతకీ దీంట్లో తేలిందేంటయ్యా అంటే, దొందుకు దొందే, ఇద్దరికిద్దరే అబద్ధాలాడి మోసం చేసి ఒకరినొకరు మోసం చేసుకుని జీవితాన్ని మొదలుపెట్టారు. ఇది వీళ్ళ బ్రతుకు, ఇది నీ పెద్ద కొడుకు పెద్ద కోడలు యొక్క వీరగాథ అని చెప్పని అంటాడు. ఏంటమ్మా వాడు చెప్తోంది నిజమా అని చెప్పి సత్యం అడిగేసరికి అవును మావయ్య గారు అంటూ రోహిణి నిజం ఒప్పుకుంటుంది. దాంతో ఇక సత్యానికి కోపం వచ్చి ప్రభావతి వంక చూస్తూ, చిచ్చి, కనీసం కొడుకు పెళ్లి చేసేటప్పుడు ఎలాంటి వాళ్ళని పెళ్లి చేస్తున్నావు అనేది కూడా తెలుసుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావు, అంతలా డబ్బు నీ కళ్ళకి పొరల్లా కమ్మేసింది అని చెప్పి తిడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.